Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు బంగాళదుంపతో ఒక టేస్టీ వేపుడు రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. బంగాళదుంప ఉల్లికారం వేపుడు. ఈ బంగాళదుంప ఉల్లికారం వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని తర్వాత ఫ్రై చేసుకుని బంగాళదుంప ముక్కలు ఉడికించుకుని వేసుకుని ఈ కర్రీ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చేసుకున్నప్పుడు చారు కూడా చేసుకుని రెండు కాంబినేషన్లో తింటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనిపైన నిమ్మరసం కూడా పిండుకుని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక అర కేజీ వరకు బంగాళదుంపల్ని తీసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి ఇలా మనం తీసుకున్న తర్వాత వీటిని ఒక హాఫ్కి కట్ చేసుకోవాలి. మనం ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి ఇలా హాఫ్ కట్ చేసేసుకుంటే కనుక బంగాళదుంప ముక్కలు మెత్తగా ఉడుకుతాయి. పెద్దవైతే కనుక 4 ముక్కల కింద, అదే చిన్న బంగాళదుంపలు అయితే కనుక 2 ముక్కల కింద కట్ చేసేసుకుని ఈ బంగాళదుంప ముక్కలు అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక కుక్కర్లోకి వేసుకుని తర్వాత వీటికి తగినట్టుగా వాటర్ను వేసుకోవాలి. ఈ బంగాళదుంపలు మునిగేటట్టుగా వాటర్ వేసుకుంటే మనకు అన్నీ కూడా ఈక్వల్గా బంగాళదుంపలు మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని 2 లేదా 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. మనకు బంగాళదుంపలు మెత్తగా ఉడకాలి, లేదంటే 4 విజిల్స్ వచ్చినా కూడా పర్వాలేదు. ఇలా బంగాళదుంపలు మనకు విజిల్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత ఒక చిల్లుల గిన్నెలోకి తీసేసుకుని వాటర్ అన్నీ పోయి బంగాళదుంప ముక్కలు చల్లారిన తర్వాత వీటికి పైన ఉన్న పొట్టుని తీసేసుకోవాలి. బంగాళదుంపలు బాగా ఉడికితే కనుక పైన ఉన్న తొక్క మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా తొక్కలన్నీ కూడా తీసేసుకున్న తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాకుండా ఒక ముక్క మనకు 4 లేదా 6 ముక్కలు అయ్యేటట్టుగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలు అన్నీ కూడా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక 3 పెద్ద ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఏమి వాటర్ వేసుకోని అవసరం లేదు, ఉల్లిపాయలోని వాటర్ ఉంటుంది కాబట్టి మనకు మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదండి, ఎక్కడ పలుకన్నది లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసుకుని తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ముందు వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకోవసరం లేదు. తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు దినుసులు అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి మనకు కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇలా ఈ పోపు దినుసులు అన్నీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ పేస్ట్ని వేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్లోని పచ్చిదనం పోయేంత వరకు బాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిందో లేదో తెలియడానికి ఈ ఆనియన్ పేస్ట్ కలర్ చేంజ్ అవుతుంది, అలాగే కమ్మని వాసన కూడా వస్తుంది. చూసారు కదండి, ఇలా పేస్ట్ అంతా కూడా బాగా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ మనకు సెపరేట్ అయ్యింది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిందో లేదో తెలియడానికి కొద్దిగా టేస్ట్ చూస్తే మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది. అప్పుడు మనం ఇందులోకి ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకుని ఈ బంగాళదుంప ముక్కలను వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్లోకి ఈ బంగాళదుంప ముక్కలు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే కనుక మనకు ఈ పేస్టు అలాగే ముక్కలు కూడా బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్లేవర్స్ అన్నీ సరిపోయాయో లేదో, టేస్ట్ సాల్ట్ అవి సరిపోయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. బంగాళదుంప అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే కనుక మనకు రైస్ కూడా బాగా అన్నం కలుస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది చేసుకున్నప్పుడు మనం చారు కానీ రసం కానీ చేసుకుని రెండు కాంబినేషన్గా తింటే కనుక ఇంకా అస్సలు చెప్పనక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, చారు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఈ కర్రీ కొద్దిగా చల్లారిన తర్వాత మనం నిమ్మకాయని పిండుకుని సర్వ్ చేసుకుంటే ఇంకా రుచి బాగుంటుంది. మనం రైస్లోకి ఈ కర్రీని కలుపుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ని వేసుకుని తర్వాత ఈ కర్రీని వేసుకుని రెండు మిక్స్ చేసుకుని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి కూర మీద నిమ్మకాయ పిండితే కనుక మళ్ళీ చేదొచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, బంగాళదుంప ఉల్లికారం రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.